సార్, ఇప్పుడు ఇదే దాంట్లో మీరు ఇందాక చెప్పారు ఎయిటీన్ ప్లస్లో ఎక్కువ ఫ్రాక్చర్స్ చూస్తూ ఉంటారు. There is two conditions ఉంటాయి సార్. ఇప్పుడు ఒక రెగ్యులర్గా క్రికెట్ ఆడుతూ అక్కడ రన్నింగ్ చేస్తూ రన్ రన్ అవుట్ అవుతూ పడిపోవచ్చు, అదొక ఫ్రాక్చర్ అయి ఉంటుంది. చాలా స్పీడ్గా వెళ్తూ యాక్సిడెంట్ అయ్యింది, ఆ ఫ్రాక్చర్ చాలా సివియర్గా ఉంటుంది. బట్ ఈ రెండింటిని ఒక పేషెంట్స్ ఇద్దరు మీ దగ్గరకు వచ్చినప్పుడు how you care these two persons అనేది ఎలా ఉంటుంది, డిఫరెన్స్ ఎంత ఉంటుంది?
హై వెలాసిటీ మీరు అంటుంది హై వెలాసిటీ ఇంజరీ అనుకోండి. హై velocity injury అంటే road traffic accident.
Yes, okay sir.
So road traffic accidents అయినప్పుడు ఒక బోన్ ఫ్రాక్చర్ ఉండాలని రూల్ లేదు, నంబర్ ఆఫ్ బోన్స్ ఫ్రాక్చర్ అయి ఉండొచ్చు. సో మనం వాళ్ళు ఎమర్జెన్సీకి వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళ vitals most important is not the limb limb at that point of time, it is about his entire health. Vitals ఎట్లా ఉన్నాయి, బీపీ బాగుందా, పల్స్ రేట్ బాగుందా, పేషెంట్ బ్రీతింగ్ బాగుందా, ఇవన్నీ చెక్ చేస్తాం. వీటిలో ఏది ప్రాబ్లం ఉన్నా ఫస్ట్ అది అది సార్ట్ చేయాలి.
ఓకే,
ఎందుకంటే మనకు మనకు ఫ్రాక్చర్ కనిపించవచ్చు, కానీ కనపడని ఇంజరీస్ లోపల ఏమైనా ఉండొచ్చు.
yes,
ఎందుకంటే యాక్సిడెంట్ అనేది మన చేతిలో ఉండదు, ఎక్కడ దెబ్బ తగిలింది ఏం తగిలింది పేషెంట్ కూడా చెప్పే పరిస్థితులు ఉండకపోవచ్చు. సో అందుకని ఫస్ట్ ఎమర్జెన్సీకి రాగానే పేషెంట్కి హోలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది. మొత్తం బాడీకి సంబంధించిన వైటల్స్ అన్ని చేసుకుని స్టేబుల్, దాన్ని ప్రైమరీ సర్వే అంటారు. స్టెబిలైజ్ చేసిన తర్వాత సో రెండు రకాల పేషెంట్స్ ఉంటారు. రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో వచ్చే ఫ్రాక్చర్స్ ఉంటారు, నార్మల్గా చిన్న చిన్న ఇంజరీస్, ట్రివియల్ ఇంజరీస్ అంటాం, వాళ్ళు వాటిలో కూడా ఫ్రాక్చర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ వచ్చే వాళ్ళలో multiple injuries, multiple organ injuries ఉండొచ్చు. కడుపులో ప్రాబ్లం రా ఉండొచ్చు, వేరే స్పైన్ ప్రాబ్లం ఉండొచ్చు, చెస్ట్ ప్రాబ్లం ఉండొచ్చు, ఇవన్నీ మనకు తెలియవు. సో అది తెలియకుండా అందుకని ఫస్ట్ ఎమర్జెన్సీకి రమ్మంటాం. ఎవరైనా ఫోన్ చేసి నాకు ఇట్లా అయిందంటే ఫస్ట్ మీరు ఎమర్జెన్సీకి రండి అని చెప్తాం. రాత్రిపూట అయితే ఇంకా ఖచ్చితంగా ఎమర్జెన్సీకి రమ్మంటాం. ఎమర్జెన్సీకి వచ్చిన తర్వాత వాళ్ళ వైటల్స్ అన్నీ కూడా మనం తీసుకుంటాం, చూస్తాం ఎలా ఉంది పేషెంట్ కండిషన్ ఎలా ఉందో చూస్తాము, వైటల్స్ తీసుకుంటాము, అక్కడికక్కడ స్టెబిలైజ్ చేయాల్సి చేస్తాం. ఐవీ క్యాన్లో పెడతాం చేతికి, ఫ్లూయిడ్ రన్ చేస్తాము. బేసిక్గా ఏంటంటే హీమోడైనమిక్ స్టెబిలిటీ, లోపల బ్లడ్ ఎక్కడైనా బ్లడ్ ధారాళంగా పోతుంటే కనుక అది స్టేబుల్ చేయాలన్నమాట. ఇవన్నీ చేసుకోవాలి ఫస్ట్. ఇవి చేసిన తర్వాత దాన్ని ప్రైమరీ సర్వే అంటారు. సెకండరీ సర్వే అప్పుడు కాళ్ళు బాగున్నాయా, చేతులు బాగున్నాయా, ఎక్కడ ఫ్రాక్చర్ అయింది, అవన్నీ ఎతుకుతాం. ఎతికిన తర్వాత అక్కడితో ఆపం, మళ్ళీ ఎక్స్రే కూడా చేపిస్తాం. ఇప్పుడు నువ్వు అపోలో అపోలోని కాదు ఏ హాస్పిటల్కైనా ఎమర్జెన్సీకి వచ్చిన తర్వాత స్పైన్ నుంచి కింద దాకా అన్ని ఎక్స్రే కొట్టిపించేస్తాం. మీకు డబ్బులు ఎక్కువైనా అనిపించినా తప్పులేదు, ఎందుకంటే వంద పేషెంట్ చేసినప్పుడు తొంభై తొమ్మిది మందికి ఏమీ లేకపోయినా ఆ ఒక్కడికి ఉంటుంది, ఆ ఒక్కడే ప్రాబ్లం అవుతాడు. సో అందుకని ఆ ఒక్కడి కోసమే అందరు చేయాలి అంతే. అది సర్వే అనమాట. సర్వైకల్ స్పైన్ సర్వే ఉంటుంది, లోవర్ బ్యాక్ మన D L spine survey, L S spine survey, అన్ని సర్వేస్ చేసుకోవాలి. పెల్విస్ ఎస్టాబ్లం ఇంజరీస్ ఉండొచ్చు, అన్నీ చేసుకుని then then ఇది ఫ్రాక్చర్ ఇది మాత్రమే అని నిర్ధారించిన తర్వాత అప్పుడు ఆ ఫ్రాక్చర్ని మనం స్టెబిలైజ్ చేస్తాం. ఇదంతా అవ్వడానికి కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అంతే. హాస్పిటల్కి వచ్చిన తర్వాత పదిహేను నిమిషాల్లో మొత్తం సర్వీస్ అయిపోతే, ఎక్స్రే పంపిస్తే ఇంకో పదిహేను నిమిషాలు, అరగంట లోపల మనకు అర్థమైపోతుంది ఏం సినారియో అని. థర్టీ మినిట్స్ తర్వాత we can take up a call, do we need to operate this patient today or we need to operate wait and then operate tomorrow. Generally ఏంటంటే if it is not an emergency అంటే మనం ఆల్రెడీ హాస్పిటల్లో వచ్చాడు, మనం ఫ్రాక్చర్ డిస్ చేసాము, ఈ ఫ్రాక్చర్ వల్ల కాలులో కానీ చేతిలో కానీ నరాలు తెగలేదు, రక్త కణాలు తెగలేదు అని మనం అనుకున్న తర్వాత it is not become it will not be an emergency. We can stabilize the patient further. అన్ని బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఒక సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ తర్వాత చేసుకోవచ్చు.
అదే రక్తకణం తెగింది, ఎక్కడో బ్లీడింగ్ అవుతుంది అంటే that will be an emergency. అప్పటికప్పుడు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అట్లా.